Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా స్పైసీగా చేసుకోవచ్చు. ఎప్పుడూ చేసుకునేలా కాకుండా నేను చూపించిన మసాలాలను యాడ్ చేసి వండి చూడండి. ఈ కొబ్బరిపాల బిర్యానీ అనేది టేస్టీగా ఉండటమే కాకుండా ఎక్కువగా కూడా ఇలాగే చేసుకోవాలి అని అనిపిస్తుంది. ఒంటికి చలవ చేస్తుంది, పొట్టలో హాయిగా అనిపిస్తుందండి, కమ్మ కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అదంతా ఛానల్కి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా ఉంటుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. ఇంగ్రీడియంట్స్ కానీ ప్రాసెస్ కానీ క్లియర్గా అర్థమవుతాయి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ చూపిస్తాను, అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.